హలో! హాయ్! నమస్తే. ఈరోజు మన చిల్ విత్ లయాస్ ఛానల్లో vankaicurry ఎంతో అద్భుతంగా చపాతీ, పూరి, పుల్కా, చిత్రాన్నం ఇంకా రకరకాల రైస్కి ఎంతో అద్భుతంగా ఉన్న ఈ కర్రీని నేను మీకు సింపుల్గా ఈజీగా చేసి చూపిద్దాం అనుకుంటున్నా. ఏమంటారు? మస్తు గుమగుమలాడే ఈ కర్రీని సింపుల్గా ఇంట్లోనే చేసుకుందాం, ఓకేనా? ముందుగా ప్యాన్ పెట్టేసుకొని ఒక్క 5 నుంచి 6 టేబుల్ స్పూన్ల పాటు ఆయిల్ వేసి వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసి చిటపటలాడియండి. ఆ తర్వాత మన వంకాయ ముక్కల్ని శుభ్రంగా కడిగేసుకొని కట్ చేసుకొని చక్కగా ఉప్పు నీళ్ళల్లో కడిగేసుకొని వేసుకోండి. నేనైతే హాఫ్ కిలో తీసుకున్న వంకాయలు, ఓకేనా? హాఫ్ కిలో వంకాయలు చక్కగా కట్ చేసుకొని యాడ్ చేసుకొని నూనెలో ఒక్క 10 నిమిషాల పాటు అలా వేయించుకోవాలి. ఒక 10 నిమిషాల తర్వాత చక్కగా మగ్గిపోతాయి. ఆ తర్వాత మనం ముందుగానే ఆనియన్స్, అల్లము, వెల్లుల్లి, చెక్క, లవంగ, ఇలాచి ఇవన్నీ కూడా వేసి మిక్సీ పట్టుకున్న పేస్టు, ఓకేనా? ఇంకొకసారి చెప్తాను. ఆనియన్స్, అల్లము, వెల్లుల్లి, చెక్క, లవంగ, ఇలాచి మిక్సీ పట్టుకోవాలి, ఓకేనా? ఇప్పుడు కాస్త సాల్ట్ వేసి, కాస్త పసుపు వేసి, ఒక టేబుల్ స్పూన్ కారం వేసి, ఒక కాల్ టేబుల్ స్పూన్ పసుపు, ఇప్పుడు ఒక 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని చక్కగా ఆనియన్స్, అల్లము, వెల్లుల్లి, చెక్క, లవంగ, ఇలాచి మిక్సీ పట్టుకున్న పేస్ట్ని వేసి చక్కగా మిక్స్ చేసుకోండి. ఎంతగా మిక్స్ చేయాలంటే వంకాయ ముక్కలకి చక్కగా పట్టాలి. ఆ తర్వాత మిక్సీలో ఒక 3 టమాటోలు వేసి మిక్సీ పట్టుకున్న ప్యూరే, టమాటో ప్యూరే ఒక కప్పు యాడ్ చేసి చక్కగా మిక్స్ చేసుకోండి. ఎంతో కమ్మగా ఉంటుంది తెలుసా? సింపుల్గా ఉంది కదా, మీరు కట్ చేయాల్సిన అవసరం లేదు, అన్నీ మిక్సీ పట్టుకోవడాలే. అంత టైం లేని వాళ్ళు సింపుల్గా ఈజీగా కర్రీ చేసుకోవాలంటే మిక్సీ వాడుకోండి. ఇదిగో ముందుగానే మన ఇంట్లో ఎలాగో శనగిత్తనాల పొడి ఉంటుంది కదా, శనక్కాయలు, తెల్లవాయలు, ఉప్పు, కారం వేసి పొడి కొట్టుకున్న శనగిత్తనాల పొడి అంటాము, వేరుశనగ పొడి, కాస్తంత కసూరి మేతి యాడ్ చేసి చక్కగా కొంచెం కొత్తిమీర అలా ఇలా చల్లుకొని ఒక్క 10 నిమిషాల పాటు మూత పెట్టేసుకొని అలా వదిలేయండి. ఏం చక్కగా ఉంటుందో, చపాతీకైతే అత్తిరిపోతుంది. చపాతీ, పూరికి, పుల్కాకి, పలావ్కి, వెజ్ ఫ్రైడ్ రైస్కి, జీరా రైస్కి, కుష్కాకి ఎంతో అమోఘంగా ఉండే ఈ రెసిపీని మీరు కూడా ఇంట్లో చేసుకోండి, ఓకేనా?
మీ ఇంట్లో పుట్నాల పప్పు పొడి ఉంటే చాలు, లేకపోతే శనగిత్తనాల పొడి ఉంటే చాలు, ఇట్లాంటి రెసిపీస్ ఎన్నో చేసుకోవచ్చు. అండ్ అలాంటి పొడులు వాడడం వల్ల ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇంకా నువ్వుల పొడి ఉంటే ఇంకా గమ్మత్తుగా ఉంటుంది. ఇదిగో కాస్తంత లాస్ట్లో ఆయిల్ అంతా కూడా పైకి వచ్చిన తర్వాత కొత్తిమీర అలా చల్లుకొని సర్వ్ చేసుకుంటే అంతే అండి. నేనైతే చపాతీ చేశాను ఇంట్లో. చపాతీకైతే కర్రీ అదిరిపోయింది. మీరు కూడా మీ ఇంట్లో ఏ రెసిపీతో చేసుకున్నారో ఈ వంకాయ రెసిపీని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, ఓకేనా? ఒక్కసారి ట్రై చేయండి మామ. ట్రై చేస్తేనే కదా మీకు రుచి ఎలా ఉందో తెలిసేది, ఓకేనా? మేము చూపిస్తే ఏముంది, మా ఇంట్లో మేము హ్యాపీగా తింటాము. మీరు కూడా మీ ఇంట్లో ఎంజాయ్ చేయాలని కోరుకుంటున్నాను, సరేనా? మీరు కూడా ఇంట్లో చేసుకొని ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ChillWithLaya ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.